మన బూత్ ఇన్ఛార్జెస్ కానీ, అట్లనే మన గ్రామ ఇన్ఛార్జెస్ అందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంది. మెయిన్ ముఖ్యంగా ఏమంటే నంద్యాలలో 42 వార్డ్స్ ఏ కౌన్సిలర్స్ కానీ, మన వార్డ్ ఇన్ఛార్జెస్ కానీ వాళ్ళే దగ్గర ఉండి మనకు ఎంతమంది వస్తారో అందరినీ చూసుకొని, మొత్తం బస్సులో ఎవరు ఎక్కుతున్నారో వాళ్ళ పేరు రాసుకొని, ఎవరు మెయిన్ పర్సన్ వాళ్ళ ఫోన్ నంబర్ మన ఆఫీస్లో ఇస్తే మన ఆఫీస్ వాళ్ళు కూడా మానిటర్ చేస్తారు. అట్లనే పార్టీ ఆఫీస్ నుంచి కూడా మానిటర్ చేస్తారు. దాని తర్వాత మన గ్రామాల్లో గ్రామ పెద్దలు ఎవరున్నారో వాళ్ళ దగ్గర ఉండి అందరినీ బస్సు ఎక్కేయాలని కోరుకుంటున్నాను. ఏమన్నా గోస్పాడు మండలం కానీ, నంద్యాల మండలం కానీ అందరికీ ఏం కావాలో ఒకసారి మనకు ఎన్ని బస్సులు కావాలో అని చెప్తే ఒకసారి మేము నోట్ డౌన్ చేసుకొని అది రేపు పొద్దున్నే చెప్పాలి. ఎందుకంటే ఆఫీస్కి పంపించాలి. ఎందుకంటే ఆఫీస్ నుంచి కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి. కంపల్సరీ వన్ డే బిఫోర్ పంపిస్తేనే మేము అంతా నోట్ డౌన్ చేసుకుంటాం. దాని తర్వాత మన ఆఫీస్ నుంచి కానీ, మన పార్టీ ఆఫీస్ నుంచి కానీ మానిటర్ చేస్తుంటాం. ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ చేసి అట్లనే మనం ఎంత వీలైతే అంత చాలా మందిని తీసుకువెళ్ళి, ఎందుకంటే మనం పొద్దున 29th పొద్దున 10 గంటలకు వెళ్తే కూడా కరెక్ట్ భోజనం టైంకి రీచ్ అవుతాం. మళ్ళీ దాని తర్వాత మీటింగ్ అయిన తర్వాత, మళ్ళీ డిన్నర్ అయిన తర్వాత మనం బయలుదేరొచ్చు. ఎందుకంటే గంట గంటన్నరనే, ఎక్కువ టైం కూడా లేదు కాబట్టి, ఎక్కువ డిస్టెన్స్ కూడా లేదు కాబట్టి అందరు దయచేసి వచ్చి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.